సర్పంచ్తో నాకు పనే లేదంటారు. సర్పంచులతో పని లేనప్పుడు ఎన్ఆర్జీఎస్ రిజర్వేషన్స్ మేము ఇవ్వాలి. ఎంపీటీసీ గ్రాంట్లో వాళ్ళకి ఏమన్నా వర్కులు ఇస్తే మేము రిజర్వేషన్ ఇవ్వాలి. మా సర్పంచులతో పనే లేదంటారు.
బాబా నీకు బుద్ధి పుట్టి
మీరు మేము ఎన్ని రోజుల నుంచి మా ఎంపీటీసీలు మేము తిరుగుతున్నాం సార్, మీ దగ్గరికి ఇచ్చినారు మాకు.
మీకు
మేము మూడేళ్ళుగా అదే వర్క్ చేస్తున్నాం సార్. ఈరోజు కలెక్టర్ ఏం సార్ అప్రూవల్ ఇచ్చేది సార్?
నాకు నాకు జిల్లా అధికారి చెప్పిందే నేను వింటా.
గత ముందు సర్వ సమావేశంలో మీరు మూడు లక్షలు వాడుకోమన్నారా సార్?
మీరు సకాలంలో వినుమా, మీరు
మూడు లక్షలు వాడుకో, నా తినేయండి సార్, ఒక నిమిషం నా తినేయండి
మనకు అమౌంట్ పది రూపాయలు ఉంటే మీరు ఇరవై రూపాయల వర్కులు ఇస్తే నేనేం చేయను.
సార్. మీరు చెప్పి మీరు మూడు లక్షలేగా చెప్పింది మాకు.
మీరు నాకు వచ్చి మనుషులు వచ్చి మాట్లాడితే ఏ రోజైనా వచ్చి
నేను మాట్లాడ వచ్చిన ఎంపీటీసీ నువ్వెవరు ఉంటాడు, మేమేం మాట్లాడేది సార్?
నేను
లాప్స్ అయిపోతారు. ఈ ఇప్పుడు వర్కులు ఇప్పుడు రిజర్వేషన్ ఇప్పుడు రిజర్వేషన్ తే అంటారు. కాబట్టి మేము దీన్ని మేము ఎంపీపీ గారు మేము అందరూ కూడా సర్పంచులు ఎంపీటీసీలు అందరూ బాయ్కాట్ చేస్తున్నాం ఈ మీటింగ్ని మేము.
సభ్యులు ఎవరు సంతకాలు పెట్టలేదు కాబట్టి, కోరం లేదు కాబట్టి రేపటి రేపటికి రెండు గంటలకు దీన్ని పోస్ట్పోన్ చేస్తాం.
రండి. కోరం ఉంది, కోరం లేదని చెప్పదండ, కోరం ఉందండి
Okay, thank you one and all. మీరు గత ఎండిఓ ఉన్నప్పుడు మీరంతా అమౌంట్ అంతా అట్లే వేడేసారు, స్టాగ్నేషన్ వర్కులు మీరు ఏమో దాంట్లో రాసిల్లా, ఎక్కడ కానీ శాంక్షన్ చేసిల్లా, మండల పరిషత్ జనరల్ బాడీ. నేను వచ్చినాక వచ్చిన మీటింగ్లో పెట్టండి, మీరు ఏం వర్కులు పెడతా, మన దగ్గర ఎంత ఫండ్
ముందు మీటింగ్ జరిపింది ఎవరు సార్?
సార్.
ఉంది.
ముందు మీటింగ్ జరిపింది ఆ మీటింగ్
ముందు మీటింగ్ నేనే చెప్పిన.
అప్పుడే చెప్పినాం కదా సార్, ఆ మీటింగ్లోనే చెప్పినాం. మీరు వచ్చి ఇన్ని రోజులు అయింది.
చెప్పండి, అప్పుడు పెట్టిండేది ఏంటంటే పదకొండో నెలలో మీరు ఇచ్చిన వర్క్ లిస్ట్.
అవును సార్.
మీటింగ్ జరిగింది ఇప్పుడు పదో నెలలో.
సార్, ఏ
బాబు
చెప్పలేదు సార్.
మీరు ఒకటోటి అడగండి, నేను చెప్తా. అందరికీ అడగండి.
ఆయన అడిగితే ఆయన సమాధానం చెప్తారు.
చెప్పమ్మా,
ఆయన అడిగిన దానికి
చెప్తా, నేను చెప్తా.
లేదు
మీరు గమనం అంటే నేను చెప్తా.
చెప్పండి.
నేను ఫోన్ చేసినాను, దానికి ఆధారం ఏమిటంటే దానికి ఆధారం ఏమిటంటే నా కాల్ నా సెల్లో నుండి ఆయన ఫోన్ పోయింటుంది, చెక్ చేసుకోమని.
అంటే ఇప్పుడు ఆయన ఫోన్ ఎత్తుకుపోతే మీరు కండక్ట్ చేస్తారు మీటింగ్ ఎప్పుడు
లేదు సార్, లేదు వచ్చింది లేదు.
తొంభై రోజుల లోపల గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం తొంభై రోజుల లోపల ఖచ్చితంగా
ఆయన ఫోన్ చేయండి ఎందువల్ల అంటే కేక్ కట్ చేస్తాము రాండి ఫోన్ చేయండి అంతే.
లేదు. అంతకుముందు నీకు రికార్డు ఉంటుంది కదా, నేను చేసినానా లేదా అనేది.
అంతేగాని మీటింగ్ మాత్రం చెప్పలేదు, చెప్పలేదు,
బిఎస్ఎన్ఎల్ నా అఫీషియల్ ఫోన్ నుండి, నా అఫీషియల్ ఫోన్ నుండి బాబు, నా అఫీషియల్ ఫోన్ నుండి పోయింది, మీరు చెక్ చేసుకోండి ఎక్కడైనా
చెప్పలేదు సార్,
సార్? మేము చెక్ చేయాల్సిన అవసరం లేదు
ఉంటుంది.
లేదు చెప్పలేదు సార్.
సార్.
మేము దళితులని మా ఇంటికి నోటీసులు పంపించేదానికి మేమేమైనా దొంగలా?
అదంతా తప్పు బా.
లేదు, మేము మీటింగ్ రాలేదనుకుంటున్నా.
లీస్ట్లో లీస్ట్లో పోస్ట్లో పంపించిన
చెప్పండి, చెప్పండి సార్. మా ఇంటికి నోటీసులు
ఇది రిజిస్టర్ పోస్ట్ నేను పంపించాను.
మీరు ఈ ఆఫీసులో ఉండాలా సార్?
ఆ?
మీరు ఈ ఆఫీసులో ఉండాలా?
ఏ?
మీరు ఈ ఆఫీసులో ఉండాలా? అక్క, ఒక నిమిషం అక్క.
ఎప్పుడైనా పంపించినారా?
ఎందుకు లేదు?
మీరు ఈ ఆఫీసులో ఉండాలా?
ఎందుకు లేదు?
మీ స్టాఫ్లు ఎవరిని పిలిస్తారో అడగండి. మేము ఇప్పుడు టూ అవర్స్ నుండి ఇక్కడ వెయిట్ చేస్తాము.
బాటిల్ కొనుక్కున్నాము, ప్రజాప్రతినిధులు బయట నుంచి నీళ్లు
వాటర్ బాటిల్ కనీసం తాగేదానికి వాటర్ బాటిల్ లేదు.
అవునా?
తెప్పించుకున్నాము.
ప్రతి ఒక్కరికి మేము రెండు కేసులు వాటర్ బాటిల్ తెప్పించుకున్నాం.
మీరు
లేదు.
అవే నేను ఒక మాట చెప్తాను, నాకు
చెప్పండి.
వా బాత్రూంలో పోతే నీళ్ళు లేవండి, పోండి మీరు
ఏపీ ఫోరం జరుగుతుంది,
ఓకే, పర్వాలేదు,
పోండి.
ఫోరం జరుగుతాను.
పర్వాలేదు సార్. కనీసం తాగేదానికి నీళ్లు కూడా ఇచ్చే కదా మీ వల్ల.
బాత్రూంలో నీళ్ళు ఎందుకు లేవు? ఆ నీళ్ళు లేవు, దిక్కుతాను.
అసలు ఈ సార్ వచ్చినప్పుడు
పదా కెమెరాలు ఉంటాయి పద.
ఏం సార్
ఏంటి, ఒక టీ లేదు, ఒక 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 ఎంపీటీసీ వస్తే మర్యాద లేదు.
మండల మండలం మండలంలోనే నీళ్ళు లేదంటే
ఎందుకు సార్ మీరు అట్లా చేస్తున్నారు
బాబు,
ప్రజలకు ఏం చెప్పేది?
చెప్పండి.
ప్రజలకు ఏం సమాధానం చెప్పేది?
ఏ ఫోరం జరుగుతుంది.
దీనికి సమాధానం
ముందు మీటింగ్ లో కూడా వాటర్ బాటిల్ లేదు.
దీ- దీనికి సమాధానం సెప్టెంబర్లో మీ దగ్గరకు వచ్చింది, ఇప్పుడు ఐదు నెలలు అవుతుంది.
ఏం చెప్పు బా. ఆ. నేను సెప్టెంబర్లో నేను లేను మా.
మీరు లేదు సార్, అప్పుడు వచ్చింది ఇప్పటికి ఇప్పుడు వరకు దాన్ని ఎందుకు వర్క్ ఆర్డర్ వేయలేమా?
వర్క్
బోర్ మోటార్కి మామూలుగా వాటర్ ప్రాబ్లం ఉందా లేదా సెక్రటరీ గారిని పిలిచి అడగండి.
సార్, దానికి వర్క్ ఆర్డర్స్ ఏమి ఇచ్చినారు?
ఎంపీటీసీలు ఎంతమంది అడుగుతున్నారు మమ్మల్ని?
ఏ పంచాయతీకి ఇచ్చినారు?
సీఈఓ చేపించింది. ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను.
అయ్ ఇప్పుడు ఇప్పుడు ఓకే సార్,
నా నా దృష్టికి వచ్చింది మా
ఇప్పుడు ఇప్పుడు ఓకే సార్. ఐదు నెలలుగా ఒక వర్క్ ఆర్డర్ ఇచ్చేదానికి మీ టేబుల్ మీద ఎందుకు పెండింగ్ పెట్టారు?
బాబు, నా దృష్టికి ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు వచ్చిందా?
ఇప్పుడు మేము నేను
ఇప్పుడు ఇప్పుడు వచ్చిందా సార్?
సార్ మిమ్మల్ని ఎన్ని రోజులు అడిగినా సార్?
నేను
ఉన్నాను సార్, ఇప్పుడు వచ్చింది అంటున్నారు కదా.
మీరు రెజల్యూషన్ తెచ్చిస్తున్నారా?
నేను సంతకం పెట్టేసి ఎన్ని రోజులు ఎన్ని రోజులు అడిగినా?
రెజల్యూషన్ ఎక్కడ ఇస్తే నేను వర్క్ ఆర్డర్ ఇస్తాను.
సార్ మీరు ఏమంటున్నారు?
ప్రజా దయచేసి ప్రజాప్రతినిధులందరూ వాళ్ళ వాళ్ళ సీట్లలో కూర్చోండి.
అట్లా కాదు.
భాస్కర సీట్ల నుంచి మాట్లాడదాం రండి, దయచేసి కూర్చోండి.
గ్రామ పంచాయతీ రెజల్యూషన్
ప్రజా
ఎస్టిమేట్ అప్రూవ్ అయింది కదా, రెజల్యూషన్ తీసుకుంటే నేను ప్రొసీడింగ్స్ ఇచ్చి మీకు.
సార్ నేను ప్రత్యక్షంగా వచ్చి మా గ్రామ పంచాయతీలో ఎంపీటీసీ కొంచెం ఫోన్లు పెట్టండి సార్.
హలో,
మీరు గ్రామ పంచాయతీలో రిజర్వేషన్ అడుగుతా ఉన్నారు.
ఇప్పుడు తెచ్చి మీకు రేపు ఇస్తా.
ఉండండి ఉండండి. ఇంతకుముందు నేను రిజర్వేషన్ తీసుకుని ఎస్టిమేషన్ తీసుకుని మీ దగ్గరకు వస్తే సర్పంచులకి మీ మీ సర్పంచ్కి మీకు పనే లేదంటారు, సర్పంచ్తో నాకు పనే లేదంటారు.
లేదమ్మా
సర్పంచులతో పని లేనప్పుడు ఎన్ఆర్జీఎస్ రిజర్వేషన్స్ మేము ఇవ్వాలి, ఎంపీటీసీ గ్రాంట్లో వాళ్ళకి ఏమన్నా వర్కులు ఇస్తే మేము రిజర్వేషన్ ఇవ్వాలి. మా సంబంధ సర్పంచులతో పనే లేదంటారు మీరు.
బాబా, నీకు బుద్ధి పుడితే ఈ రెజల్యూషన్ నీ అధికారం అది, నాకే
నువ్వు ఇది కాదు ఇది కాదు కరెక్ట్, ఇది ఇది సార్, ఇది ఇది మీ సమాధానం కరెక్ట్ కాదు.
నీ అధికారం, నీ ఇష్టం అది. నేను నేను బలితంగా చెప్పేది, నీకు సబబు అయితే నువ్వు ఇమ్మా, సబబు లేదు ఇవ్వద్దు.
అన్ని సబబే అండి, సబబైనవే మీ దగ్గర తీసుకొచ్చినాము సార్. ఇప్పుడు మండల గ్రాంట్లో కలెక్టర్ గారి మీటింగ్ పెట్టి మీకు ఇది కూడా పంపించినారు. అయ్యా మార్చికి మార్చికి గ్రాంట్ క్లోజ్ అవుతుంది, ల్యాబ్స్ అయిపోతుంది. మేము ఎన్ని రోజుల నుంచి మా ఎంపీటీసీలు మేము తిరుగుతున్నాం సార్, మీ దగ్గరికి ఇచ్చినారు మాకు.
మీకు.
మీరు మీరు ఇచ్చిండేది మండల పరిషత్ జనరల్ ఫండ్ కింద ఇచ్చినారు.
ఇచ్చినారు మాకు? జనరల్ అని కాదు.
నేను చెప్పేది వినుమా, నేను చెప్పేది విన్నాను, అంతా నువ్వే చెప్తాను, నేను ఆన్సర్ చెప్పాలా వద్దా?
చెప్పండి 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 చెప్పండి.
You have given the works from Mandal Parishad general fund but not T F C. మనకు కలెక్టర్ గారు కాన్స్టిట్యూన్సీ వైజ్ మీటింగ్ పెట్టుకొని ఒక ప్రతి ఒక్కటి చెప్పినారు అనమాట. ఒకటో తేదీ లోపల వర్కులు ఫైనలైజ్ కాకపోతే కన్నా ఇమీడియట్గా వర్క్ వర్కులు నాకు పంపించండి, నేను ప్రొసీడింగ్స్ ఇస్తాను కలెక్టర్ గారు చెప్పినారు.
ఏది జనరల్ ఫండ్ది?
జనరల్ ఫండ్ కాదు, టీఎఫ్సి.
టీఎఫ్సిది ఇచ్చినారా?
ఎవరు పంపించినాము కలెక్టర్ గారికి?
ఎక్కడ పంపించినా? మీ దగ్గర పంపించినట్లు ప్రూఫ్ ఉందా?
ఎందుకు లేదు?
చూపెట్టండి.
అబ్బా, అది ఓసీ కాపీ ఎత్తుకున్నావా రాజేష్? ఓసీ ఎత్తుకున్నా.
సార్ మేము మూడేళ్ళుగా అదే వర్క్ చేస్తున్నాం సార్. ఈరోజు కలెక్టర్ ఏం సార్ అప్రూవల్ ఇచ్చేది?
నాకు నాకు జిల్లా అధికారి చెప్పిందే నేను వింటా.
సార్ గత ముందు సర్వ సమావేశంలో మీరు మూడు లక్షలు వాడుకోమన్నారా సార్?
మీరు సకాలంలో వినుమా, ఇన్ లియూ ఆఫ్
మూడు లక్షలు వాడుకో, నా తినేయండి సార్, ఒక నిమిషం నా తినేయండి సార్. ముందు మీటింగ్ జరిగినప్పుడు ఒక్కొక్క ఎంపీటీసీకి మూడు లక్షలు ఇస్తాము, ఏమేమి వర్క్లు పెట్టాలో చెప్పమన్నారు.
అవును,
దాని తర్వాత ఏమన్నారు, ఓకే వాటర్ వర్క్స్ తప్పితే వేరే ఏది చేయకూడదు అని చెప్పినారు. ఏంది సార్ వాటర్ వర్క్స్, దానికి ఏమైనా జీవో ఇచ్చారు సార్? మీకు నా తినేయండి సార్ పూర్తిగా, ఇదే వర్క్ లేకపోతే ఎట్లా?
అదేది
మూడు లక్షలు ఆ వాటర్ వర్క్స్ మాత్రం చేయమన్నారు. సరే వాటర్ వర్క్స్ కాదు సార్, వేరే ఏమైనా చేసుకోవచ్చు సరే చేసుకోన్నారు. మేము ఏమేమి వర్కులు కావాలో పెట్టించి దాదాపు నాలుగైదు నెలలు అవుతుంది, ఈ రోజుకి శాంక్షన్ లేదు మీరు.
నేను నేను
సార్ మేము గతంలో చేసిన విధంగా మేము ఎస్టిమేషన్ వేసుకొస్తామంటే లేదు లేదు మొత్తం మేమే చేయిస్తామని మీరే చెప్పినారు. దాని నాలుగైదు నెలలు అవుతుంది, ఈ రోజుకి దాన్ని శాంక్షన్ లేకపోతే ఎట్లా సార్ చేయాలి మేము?
బాబు మనకు అమౌంట్ పది రూపాయలు ఉంటే మీరు ఇరవై రూపాయల వర్కులు ఇస్తే నేనేం చేయను.
సార్ మీరు చెప్పిన మూడు లక్షలకే ఇచ్చినాము అని మీరు చెప్పొచ్చు కదా. మీరు మూడు లక్షలే కదా చెప్పింది మాకు.
మీరు నాకు వచ్చి మనుషులు వచ్చి మాట్లాడితే ఏ రోజైనా వచ్చినా
నేను మాట్లాడ వచ్చిన ఎంపీటీసీ నువ్వెవరు ఉంటాడు, మేమేం మాట్లాడేది సార్?
నేను బాబా ఒక మీటింగ్కి వచ్చినానమ్మా, ఒక మీటింగ్కి వచ్చినాను.
నేను రెండు సార్లు వచ్చిన, నువ్వెవరు ఉన్నావు మీరు సార్? మీటింగ్ కథ కాదు సార్, మళ్ళీ పర్సనల్గా రెండు మూడు సార్లు కలిసాను నేను మిమ్మల్ని.
ఆ తప్పేముంది, నాకు గుర్తుండదు.
మీరు అవును సార్ గౌరవం ఇచ్చిన నేనేం అడతాడా, మూడు నాలుగు నెలలు అయింది, ఆ శాంక్షన్ ఆర్డర్లు ఎక్కడ అంటే నేను పంపిస్తాను ఫోన్ చెప్పినారు.
ఎంపీటీసీ అంటే నేను గౌరవించి కృతజ్ఞత మాట్లాడాను సార్.
ఇప్పుడు నాలుగైదు నెలలు అవుతుంది, ఇప్పుడు ఎక్కడ సార్ అవంతా?
మండలం మండలం
సార్ నేను అడుగుతాను కదా సార్ మిమ్మల్ని.
ఎంపీపీ గారు అడిగిన దానికి సార్ చెప్పండి
ఉంది. మీకు ఆ సయ్యద్ కుదరకుండా ఎవరైతే వర్కులు మీరు లేకుండా ఉంటే మీరు ఇమీడియట్గా ఇంజనీర్తో కోఆర్డినేట్ చేసుకొని మీరే సెలెక్ట్ చేసి నాకు పంపండి, నేను ఇస్తా ప్రొసీడింగ్స్.
సార్. మీరు ఫండ్ ఇచ్చినప్పుడు టీఎఫ్సీ అని చెప్పినారా, జనరల్ ఫండ్ ఉంది మాకు చెప్పలే. మూడు లక్షలు ఇస్తాము వర్క్ చేయండి అని చెప్పి
బాబు నేను చెప్పేది మీరు ఇచ్చిన కాగితంలోనే మండల పరిషత్ జనరల్ ఫండ్ అని ఉంది.
సార్ మేమేం కాదు, మేము వర్కులు చెప్పినామంతే సార్. సార్ మేము గతంలో వర్కులు మూడేళ్ళకి ఎట్లా చేసినామంటే మాకు అక్కడ ఉన్న సమస్యని ఎస్టిమేట్ వేసుకొస్తా అంటే టెక్నికల్ శాంక్షన్ ఇస్తే మళ్ళీ వర్క్ చేసాం సార్. రెజల్యూషన్ మళ్ళీ మాకు అడిగితే మేము ఎందుకు తెచ్చింది సార్? మీ ఆఫీసులో పేపర్లో జెడ్పీటీసీ గారు చూడండి చూడండి సార్. ఇప్పుడు తెచ్చేమంటే ఈ రోజు ఏమవుతుంది?
అవును బాబు, రెజల్యూషన్ నువ్వు ఇవి ఉత్తరం ఇస్తే నా దగ్గర లేవా ఇవే? గ్రామ పంచాయతీ రెజల్యూషన్
రిజర్వేషన్ ఎప్పుడు సార్ ఇచ్చారు చెప్పండి
మీరు టెక్నికల్ శాంక్షన్ ఇస్తే కదా సార్ మేము వాళ్ళు
టెక్నికల్ శాంక్షన్ అయింది చూడురా, ఇక్కడ అయింది చూడమ్మా, నువ్వు పూర్తిగా రికార్డ్ చూసి చెప్తే ఎట్లా?
అంటే ఇప్పుడు మేము వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు సార్. అదే
రెజల్యూషన్ గ్రామ పంచాయతీ రెజల్యూషన్ ఉండాలి
సార్? తెలివిగా ఏంటంటే అది మాట్లాడద్దండి సార్, మేము కూడా రాజకీయాల్లో ఉన్నాము సార్.
బాబు. నువ్వు తెలుగుగా అతి తెలుగు ఉపయోగించద్దు,
అతి తెలివి కాదు, ఒక సెకండ్, అతి తెలివి కాదు.
పద్ధతిగా మాట్లాడు.
పద్ధతిగా మాట్లాడమ్మా.
పద్ధతి తప్పి మేము మాట్లాడాల, మీరు మాట్లాడుతున్నారు.
ఒకరిని మాట్లాడి ఒకరిని మాట్లాడితే ఒకరిని మాట్లాడమన్నా.
పద్ధతి తర్వాత మే మేము పద్ధతి పద్ధతి సర్పంచ్లతో మీకేం పని అంటావు, మళ్ళీ రిజర్వేషన్ తే అంటావు.
నువ్వు ఎక్కడ వ్యక్తిగతంగా మాట్లాడద్దు. అవును బా.
సర్పంచ్లతో మీకు నాకేం పని అన్నావా?
ఇదే
సర్పంచ్తో నాకేం పని అన్నావా నువ్వు?
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడన్నామా?
మీరు అన్నారా మీ ఛాంబర్లో? మరి అనలేదా?
నేను అనలేదండి. అన్నా
పైన భగవంతుడు ఉన్నాడు అమ్మా, చేయి పెట్టండి, చెప్పండి ఆ మాట నేను అనలేదని చెప్పండి.
ఉన్నాడు పైన భగవంతుడు ఉన్నాడు. నేను అనలేదు, నేను ఎందుకు అంటాను?
ఆ భగవంతుడి మీద చేయగా చెప్పండి.
ఏ సర్పంచ్కైనా, ఏ సర్పంచ్కైనా, ఏ సర్పంచ్కైనా
సర్పంచ్తో నాకు పని లేదు అనలేదని చెప్పండి, నేను చెప్తా. ఈ మాట నువ్వు ఉన్నావని ఆ భగవంతుడి మీద ప్రమాణం చేసా.
బాబా నువ్వు ఒకటే చెప్తాను, ఏ సర్పంచ్కి చెప్పిందా నేను అట్లా?
ఏదండి ఇది? నేను నా సర్వీసులో ఇలాంటి ఎండిఓని ఫస్ట్ టైం చూస్తా ఉన్నా.
మీ గురించి గొప్పలు తెప్పలుగా చెప్తారు.
సెక్రటరీ పద్దెనిమిది మంది సెక్రటరీలకి సోకాజ్ నోటీసులు ఒకేసారి ఇస్తారు ఎవరైనా? ఏం చేసినారండి వాళ్ళు?
బాబు, అది అడ్మినిస్ట్రేషన్ బాబు.
ఏం చేసినారు వాళ్ళు? మా సెక్రటరీలు ఏం చేసినారు?
ఉండు, నువ్వు అడిగే ఆ విషయం నువ్వు అడిగేదానికి లేదా.
ఫస్ట్ టైం చూస్తాను నా సర్వీసులో.
పరిపాలన పరిపాలన పరంగా పై అధికారులు ప్రోగ్రెస్ తక్కువ అవుతుంది.
కాదు చెప్పండి, కాదు చెప్పు, ఎందుకు ఇచ్చినావు?
నీకేం తెలుసు? కాదు, household household geo tagging తెలుసా?
నాకు తెలీదా?
ఈకేవైసీ తెలుసా? అవి చేయకపోతే ఇరుతాం కాగితం.
అవునండి, నా నా నాకు తెలీదు, తెలియక నిన్ను అడుగుతాను.
పరిపాలన గురించి నేను మాట్లాడుతున్నా, అడ్మినిస్ట్రేషన్
సార్ సార్ ఒక ఒక ప్రజాప్రతినిధికి ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళకి ఎన్ని రోజులు ఉంటుంది సార్ పదవి?
బాబో బాబు అవన్నీ వద్దుమా.
కాదు, ఎన్ని రోజులు ఉంటుంది పదవి?
పరిపాలన పరంగా అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ ఎవరు? నేను. ఈ మీటింగ్ కన్వీనర్ ఎవరు?
ఎవరు?
ఎండిఓ. ఎండిఓ నువ్వు అవన్నీ తెలుసుకో.
మాకు తెలియదులేదు సార్, మేము తెలుసుకుందామని వచ్చిన మీటింగ్కి.
నువ్వు ఏ రోజు డైవర్ట్ అయిపో
సబ్జెక్ట్ చెప్పండి, సబ్జెక్ట్లకు రండి.
బాబు.
మాకు అమౌంట్ మా ఎంపీటీసీలు మా మండల గ్రాంట్ మార్చికి క్లోజ్ అయిపోతుంది, ల్యాబ్స్ అయిపోతుంది. ప్రజల్లోకి పోతే మా కాలువలు కట్టలేదు, మాకు నీళ్లు లేవు, మాకు ఇవి లేవు అని చెప్పి ప్రజల సమస్యలు పెడతారు. మేము ప్రజల ద్వారా ఎన్నికై ఇక్కడికి వచ్చినాము.
నువ్వు సర్పంచ్ కదా,
మీరు మేము అనుసంధానంగా పనిచేయాలా?
మీరు సంత సర్పంచ్ కదా, మీ ఫండ్ ఏమైంది?
అవును, మా ఫండ్ చేస్తా అంటే మా ఫండ్ ఎంత ఉందని అంటే మీ ఫండ్ మీ మీ ఫండ్ ల్యాబ్స్ అయిపోయినా?
అంతే, మా ఫండ్ కూడా అయిపోయింది. ఎట్లా నువ్వెవరు?
మండల ఫండ్ ల్యాబ్స్ అయిపోయి మా ఎంపీటీసీ ఆయా మా ఎంపీటీసీ మా ఎంపీటీసీలే మాట్లాడుతా ఉండండి.
మా మా ఎంపీటీసీలో గౌరవ ఎంపీటీసీలు అడుగుతానని నేను చెప్తాను. మధ్యలో నువ్వు దూరద్దు, నువ్వు మధ్యలో దూరద్దు.
ఒక నిమిషం నేను ఎవరు సార్?
నువ్వు గమనా చెప్పునా, చెప్పండి.
నేను ఎవరు చెప్పు సార్?
నువ్వు ఎంపీటీసీలో చెప్పు.
నేను అదే కదా అడిగింది నేను.
యా ఎంపీటీసీ అతను? యా ఊరు ఎంపీటీసీ అతను?
నువ్వు గమ్మున ఉంటావా?
యా ఊరు సెక్రటరీ తెలీదు, ఏ పంచాయతీ సెక్రటరీ తెలీదు, ఏ ఎంపీటీసీ నీకు తెలీదు, ఏ సర్పంచ్ నీకు తెలీదు.
నువ్వు గమ్మున ఉంటావా?
మాట్లాడకూడదు సార్.
నువ్వు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అంట. చెప్పండి, గంగూరు మేల్వాయి సెక్రటరీ ఎవరో చెప్పండి, ఇక్కడ చూద్దాము.
మేల్మాయ్ సెక్రటరీ అప్స్కాండ్ అప్స్కాండ్ అయినాడు.
చూపించు. ఆ ఇన్ఛార్జ్ ఎవరో చెప్పండి, అతను ఎవరో పర్సన్ చెప్పండి.
ఇన్ఛార్జ్ ఇచ్చిన కల్లుపల్లి ఆయనకి ఇచ్చిన బాబు కల్లుపల్లి సెక్రటరీ లేదు.
నువ్వు చూపి చూపి ఎవరో సెక్రటరీ
చెప్తే ఏమిస్తావా? ఏమిస్తావు చెప్తే?
నీకు.
సార్, మీరు అదంతా మాట్లాడకూడదు పద్ధతిగా.
ఫోన్ చేస్తే రింగ్ అయితే మాట్లాడతారా?
మీరు మాట్లాడేదంతా ఏమి న్యాయంగా లేదు సార్.
ఫోన్ చేస్తే రింగ్ అయితే ఎవరు రింగ్ అయితే వల్ల
మండలానికి ఏ అభివృద్ధి పనులు ఏం చేసినారు ఈ మూడు నెలల్లో?
మేడం ఇప్పుడు ఫోన్ చేస్తాడు, రింగ్ అయిన మనిషి అంటాడు.
ఎంపీ మనుషులు ఎందుకు?
బి లక్ష్మి బి లక్ష్మి అవునమ్మా,
ఏంది సార్ సెల్లో చూసి చెప్పేది ఏంది సార్?
సెక్రటరీ ఎవరు అని దాని గురించి చెప్తాను.
అవునమ్మా, రా ఫీల్డ్ అసిస్టెంట్లు ఉండాలా, సెక్రటరీలు ఉండాలా, వీళ్ళు చెప్తా, సర్పంచులు ఉండాలా, ఎంపీటీసీలు ఉండాలా.
పదహైదు మంది పేర్లు గుర్తులేదు నీకే. నువ్వు ఒక మండలానికి ఇన్ఛార్జి అడ్మినిస్ట్రేటర్
మనకు అందరి పేర్లు మూడు నెలలు అన్ని పేర్లు నూరు పేర్లు ఫైనల్, నూరు పేర్లు ఫైనల్ అయిపోయా.
ఎవరు ఏమో మాట్లాడితే అందరినీ పంపమంటారు. ఎంతసేపు మాట్లాడినా వేస్ట్.
ఎంతసేపు మీరు మాట్లాడినా లేదు, అందరూ బయట
సార్ మా ఎండిఓ గారు కేవలము అమాయకుడు, మా ఎస్సీ ఎస్సీ ఎంపీపీ అని ఒక బీసీ మహిళ వీళ్ళకి ఏమీ తెలియదని ఆటలాడుకుంటున్నాడు ఎంపీడీఓ గారు. కాబట్టి ఈ అమాయకులు వాళ్ళ ఒక కులాన్ని అడ్డం పెట్టుకుని మొత్తాన్ని ల్యాబ్స్ చేపించి ఇక్కడ మా ప్రజా ప్రతినిధులు అందరినీ కూడా అవమానం చేపించాలా, ఈ ఎస్సీ ఎంపీపీని కానీ అవమానం చేపించాలా, ఈ ల్యాబ్స్ అయిపోలే డబ్బులంతా అని చెప్పి ప్లాన్ చేసి ఎండిఓ గారు అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. మాకు మార్చికి ఈ డబ్బంతా ల్యాబ్స్ అయిపోతారు. ఈ ఇప్పుడు వర్కులు ఇప్పుడు రిజర్వేషన్ ఇప్పుడు రిజర్వేషన్ తే అంటారు. కాబట్టి మేము దీన్ని మేము ఎంపీపీ గారు మేము అందరూ కూడా సర్పంచులు ఎంపీటీసీలు అందరూ బాయ్కాట్ చేస్తున్నాం ఈ మీటింగ్ మేము.
ఒకప్పుడు మీరు అన్నం కూడా పెట్టలేదు ఎంపీపీకి, కొంత గౌరవం. ఎంపీపీ ఒక రోజు ఆయన కుర్చీలో పెట్టి అన్నం పెట్టలేని రోజులు ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకున్నారు. ఒకప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినారు?
అది అప్పుడు కూడా అదే చేసినది.
కనీసం ఆయన కుర్చీ ఆయన ఆయన రూమ్లో ఆయన కుర్చీని పెడితే ఆయన ఊరూరులో ఆయనకు అన్నం పెట్టలే, వాకిల దగ్గర వచ్చి నిలబడుకొని తినే రోజులు ఉన్నాయి ఆయన. ఇప్పుడు మీరు మాట్లాడే అర్హత లే మీకు, మీరు మాట్లాడే అర్హత లే మీకు ఎంపీపీ గురించి.
ఆయన చెప్పమనండి, ఎంపీపీ గారు చెప్పమనండి.
ఒక దళిత ఎంపీపీని ఇప్పుడు గుర్తొచ్చిందా మీకు?
మనకు ఈరోజు రెండు గంటలకు స్టార్ట్ కావాల్సినట్టు మీటింగ్ మూడు వరకు మూడైనా కూడా మనకు గౌరవ సభ్యులు ఎవరు సంతకాలు పెట్టలేదు కాబట్టి, కోరం లేదు కాబట్టి రేపటి రేపటికి రెండు గంటలకు దీన్ని పోస్ట్పోన్ చేస్తాం.
రండి. కోరం ఉంది, కోరం లేదని చెప్పదండి, కోరం ఉందండి.
కోరం ఉండాలి.
ఓకే, thank you అన్నాను.
గంగవరం మండలంలో ఎంపీడీఓ ఎంపీపీకి చెప్పకుండా మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాడు. అదీ కాకుండా ఒక ఎంపీపీ ఇంటికి వచ్చి నోటీస్ అతికిచ్చేదానికి రెండు రోజులుగా పంపించినాడు. ఆడవాళ్ళు ఉంటే బెదిరించి పంపించేదానికి పంపించినాడు అని చెప్తున్నాం. దయచేసి మీరు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఎంపిడిఓ ఆఫీస్ ఇంకా మాట్లాడుతూ ఉన్నాము. ఈరోజు ఆయన ఈరోజు జనరల్ బాడీ మీటింగ్లో ఆయన ఇంతవరకు ఏ మూడు నెలలుగా ఛార్జ్ తీసుకుని ఇంతవరకు ఏ వర్క్స్ ఒకటి చేయలేదు. మండల అభివృద్ధికి ఏ విధంగానూ ఆయన సహకారం అందించలేదు. కాబట్టి ఇలాంటి ఎంపీడీఓ మాకు అవసరం లేదని మీకు అందరికీ మనవి చేసుకుంటాం.
ఓకే. ఈరోజు సర్వసభ సమావేశానికి ఎండిఓ గారు ఆయన వన్ మ్యాన్ ఆర్మీగా ప్రజాప్రతినిధులు అంటే లెక్క లేకుండా ఎంపీపీ గారైనా సరే, జడ్పీటీసీ గారైనా సరే, సర్పంచులైనా సరే, ఎంపీటీసీలైనా సరే, ఎంపీపీ వైస్ ఎంపీపీలైనా ఎవరైనా అనేది కూడా ఆయనకు లెక్క లేకుండా ఆయన ఇష్టానుసారంగా ఆయనకి ఏది మనసుకు వస్తే అది తోసి తోసిన విధంగా ఆయనంతకు ఆయనే జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేస్తాడు, డేట్ పెట్టుకుంటాడు, ఎవరిని కానీ సంప్రదించడు.
ఏం సమస్య?
సరే, అది పోయింది. ఇప్పుడు ఈరోజు మేము వచ్చి గత దీంట్లోనే మా ఎంపీటీసీలు మేమంతా కూడా వర్కులు అడిగినాము. మాకు ఎంపీటీసీ గ్రాంట్లు, మండల గ్రాంట్ వచ్చింది. అది కూడా కలెక్టర్ గారు ఆల్రెడీ మార్చికి ల్యాప్స్ అయిపోతాయని చెప్పి ఎండిఓలకే కూడా నో షోకాజ్ నోటీసులు టైప్ ఆయన ఒక ఇది హెచ్చరిక కూడా చేసినాడు. అయినా కానీ ఎండిఓల చలనం లేకుండా మమ్మల్ని కేవలం ప్రజాప్రతినిధులు అంటేనే ప్రజల్లో నుంచి విలువ లేకుండా చేసేయాలని, ఆ అమౌంట్ అంతా ల్యాప్స్ అయిపోవాలని దురుద్దేశంతోనే ఎండిఓ కావాలని ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఇకపోతే ఇప్పుడు మన డిప్యూటీ సీఎం గారు పవన్ గారు కూడా ఆయన మాకు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నారు. ఆయన కూడా దయచేసి మేము ఆయనకి ఏమి విన్నవించుకుంటున్నామంటే, మీరు పారదర్శకంగా మీరున్న మంత్రిత్వ శాఖలో మంచి పార్టీలకు అతీతంగా కూడా మేము పరిపాలన చేస్తామని చెప్పి ఎన్నో మీటింగుల్లో కూడా ఎన్నో సందర్భాల్లో ఆయన చెప్తా చెప్తా ఉండేది జరుగుతుంది. కానీ ఇక్కడ అతనికి తెలుసో తెలియదో కానీ ఇక్కడ అధికారి ఎండిఓ గారు అతనికి విరుద్ధంగా అతను సొంత ఇది పెట్టుకొని ఆయన ఇష్టం వచ్చినట్లు ఇష్టానుసారంగా చేస్తున్నాడు. ఇక్కడ ఇక్కడ ప్రభుత్వం చెడ్డ పేరు తేవాలనో లేదా మా ప్రజలకి చెడ్డ పేరు తేవాలనో మా మా ప్రజాప్రతినిధులకు చెడ్డ పేరు తేవాలనో అయితే నాకైతే అర్థం కావాలి కాలేదు. కానీ మనం పవన్ కళ్యాణ్ గారు కూడా మంత్రి, దీనికి సంబంధించిన మంత్రి కాబట్టి ఆయన కూడా దీనిపైన క్షుణ్ణంగా చూసి ఎక్కడెక్కడ పరిపాలనలు ఎక్కడెక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయి, ఈ విధంగా ఎవరు అధికారులు ప్రజాప్రతినిధులు ఇబ్బంది పెట్టి ఎవరికి చెడ్డ పేరు తెస్తున్నారు అనేది కూడా ఆయన కూడా దీని మీద చర్య తీసుకొని ఇలాంటి అధికారులు మాకు అవసరం లేదు. ఎందుకంటే ఒకేసారి పద్దెనిమిది మంది సెక్రటరీలకు షోకాజ్ నోటీసులు ఇచ్చినారు. ఎవరైనా ఒకరో ఇద్దరో తప్పు చేస్తూ ఉంటారు, కామన్గా ఉంటాయి, అలాంటి వాళ్ళకి నోటీసులు ఇస్తారండి. ఒక్కసారిగా మండలంలో ఎందరూ సెక్రటరీలు ఉంటే అన్ని సెక్రటరీలు కూడా షోకాజ్ నోటీసులు ఇస్తారు, అందరూ తప్పులు చేస్తారు. కానీ దురుద్దేశంతో మమ్మల్ని అంతా టూ పర్సెంట్ కమిషన్ అడుగుతున్నాడండి అతను. మా ఎంపీటీసీలు కన్నా మీకు పర్సంటేజ్ కన్నా ఇస్తే మీకు ఇప్పటికిప్పుడే వర్క్ ఆర్డర్లు ఇస్తాను, అలా ఈ లోన్ వాళ్ళకి మేము పర్స వర్క్ ఆర్డర్ ఏని అంటాడు. ఇప్పుడు మేము ఇక్కడ అడిగితే మీ సర్పంచులు రిజర్వేషన్ ఇవ్వలేదంటాడు, అక్కడ పోతే సర్పంచులతో పని లేదంటాడు. ఆయన అన్నీ చెప్తాడు, సర్పంచులతో పని లేదంటారు, సర్పంచులు రిజర్వేషన్ లేదంటారు, మళ్ళీ టూ పర్సెంట్ కమిషన్ ఇస్తే ఇస్తానని పర్సనల్గా మాట్లాడతాడు. మా ఎంపీపీ గారిని అడగండి, అతను కూడా పర్సంటేజ్ ఇస్తేనే మేము చేయిస్తానని. అంటే చెడ్డ పేరు రావాలని జడ్పీటీసీ గ్రాంట్లు కానీ ఎంపీపీ గ్రాంట్లు కానీ ల్యాబ్స్ అయిపోతే ప్రజాప్రతినిధులుగా మాకు చెడ్డ పేరు రావాలని, ప్రజల్లో ప్రజలు మమ్మల్ని దూషించాలనే ఉద్దేశంతోనే ఈయన కావాల కేవలం ఆయన సోదాలోపంతో ఇవన్నీ చేస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వం కానీ, సంబంధించిన పై అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, సీఈఓ గారు కానీ వీటి పైన చర్య తీసుకుని, ఎండిఓ పైన చర్య ఖచ్చితంగా తీసుకుని మాకు న్యాయం చేయాలా. ఈ గ్రాంట్ ల్యాప్స్ అయిపోతుంది కాబట్టి మేము ఇవన్నీ ప్రజలు కూడా ఈ ఈ ఇక్కడ ఉన్న డబ్బు దీంతో మేము ప్రజల్లో కూడా డెవలప్ చేసి ప్రజలకు సౌకర్యాలు చేయాలా. సమ్మర్ వర్షాలు పడినాయి కానీ చెరువులకు నీళ్ళు లేవండి మన గంగవరం మండలంలో. నీళ్ళు ప్రాబ్లం ఉన్నాయి, కాలువలు ప్రాబ్లం ఉన్నాయి. మీరు సర్పంచులు మీరు చేసే సర్పంచులకు ఎంత ఉంటుందండి? ఉన్న దాంట్లో మేము చేయగలము. మరి ఎంపీటీసీలు అడుగుతారు కదా, ఎంపీటీసీలు మీరు ఏం చేస్తారు, మీ కోర్టులేసి గెలిపించినామని. ఈ విధంగా ల్యాబ్స్ అయ్యేదానికే ప్రయత్నం చేస్తాను ఎండిఓ గారు. ఎంపీటీ ప్రజాప్రతినిధులకు చెడ్డ పేరు తేవాలనే కేవలం ఈయన ఒక దురుద్దేశం పెట్టుకొని ఈ విధంగా చేస్తాను. కాబట్టి ఇలాంటి అధికారి మాకొద్దుని మేమందరూ కూడా బయటకు వచ్చి బాయ్కాట్ చేసి, మీటింగ్ బాయ్కాట్ చేసి మీ ద్వారా కలెక్టర్ గారికి కానీ, ఇక్కడ సిఇఓ గారికి కానీ, సంబంధిత మన మంత్రి గారికి గారు కూడా తెలియజేస్తా ఉన్నాం. సెలవు తీసుకుంటాం.
కొంచెం జరుపుకుందాం వాళ్ళు వచ్చింది.
రాండా.
ఈరోజు గంగవరం మండలంలో మండల పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం ఎంపీడీఓ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మండల సర్వ సభ్య సమావేశం ఏర్పాటుకు మండలంలో ఉన్నటువంటి ఒక దళిత ఎస్సీ ఎంపీపీకి కానీ, ఒక బీసీ మహిళ జడ్పీటీసీకి కానీ ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా, ఎజెండా లేకుండా, కనీసం ఎంపీటీసీలకి ఒక ఎజెండా పేపర్ ఇచ్చి అక్నాలజ్మెంట్ తెచ్చుకుంటారు. ఆ విధంగా కాకుండా ఫస్ట్ టైం మండల పరిషత్ చరిత్రలోనే నో వీళ్ళకి రిజిస్టర్ ద్వారా ఎజెండాను పంపించడం జరిగింది. ఎంపీపీ గారికి అయితే డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఎజెండా ప్రతులను అంటించడం జరిగింది. అంటే అతను ఏ విధంగా ఇక్కడ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎంపీపీ పైన కానీ ఎంపీటీసీలకు కానీ కనీసం సర్పంచ్ అందరినీ కూడా అవమానకరంగా ఎంపీడీఓ గారు వ్యవహరిస్తున్నారు. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే సుమారు ఆరు నెలలు అయిపోయింది, మండలానికి సంబంధించినటువంటి గ్రాంట్స్ ఏది రిలీజ్ చేయలేదు. మండలంలో ఎంపీటీసీలకు కానీ సర్పంచులకు కానీ ఓట్లేసి గెలిపించిన ప్రజలకి మండల పరిషత్ ద్వారా వచ్చే నిధులు కానీ జిల్లా పరిషత్ ద్వారా వచ్చే నిధులు కానీ మరి వర్కుల రూపంలో అక్కడ అక్కడ ఉన్నటువంటి తాగునీటి సౌకర్యం కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ సీసీ రోడ్లు కానీ వేయడం జరుగుతూ ఉంది. మేము ప్రపోజల్ ఎంపీపీ గారు ఎంపీటీసీలు అందరూ ఇస్తే ఇచ్చినా కూడా ఇంతవరకు కనీసం దాన్ని ఊసెత్తకుండా పూర్తిగా మండల అభివృద్ధిని నిర్వీర్యం చేస్తూ మండల వ్యవస్థనే కాకుండా మండల ప్రజాప్రతినిధులు కూడా అవమానకరంగా మరి ఎంపీడీఓ గారు వ్యవహరించడం నిజంగా ఈ మండలం ప్రజల దురదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి ఎంపీడీఓ నేను ఎక్స్ జెడ్పీటీసీ ఎంతోమంది ఎంపీడీఓలు చూసాం. ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇలాంటి ఎంపీడీఓని మేము ఇంతవరకు చూడలేదు. ఎందుకంటే నేను ఆఫీస్కి వస్తే చాలు, నేను ఎక్కడ పోయినా నన్ను ఎవరు అడగరు, మీరు కావాలంటే కలెక్టర్ కూడా కంప్లైంట్ చేసుకోండి అని వేగ్గా మాతో మాట్లాడినాడు ధైర్యం ఆయన. అంటే ఆయన ఎవరిని చూసుకొని ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడో ఆ పై అధికారులు కూడా ఇతని పైన ఒక కమిటీ వేసి నిజంగా ఇతని పనిచేస్తా ఉన్నాడా లేదా, మండలానికి వచ్చి ఇన్ని నెలలైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైనా చేశాడా లేదా అనేటువంటి విషయాన్ని ఏదన్నా కమిటీ వేసి ఇతని పైన ఎంక్వైరీ చేసి మరి ఈరోజు మండలంలో ఉన్నటువంటి ప్రజల్ని, అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టి సునకానందం పొందుతూ ఉన్నాడు ఆయన ఒకడే. కాబట్టి ఇలాంటి అధికారుల్ని సస్పెండ్ చేసో ఇంటికి పంపించో మంచి అధికారులు వేస్తే మేమందరూ కూడా ప్రతిపక్ష ప్రజాప్రతినిధులైనా కూడా పనిచేయడానికి, ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దయచేసి అధికార పార్టీ నాయకులు కానీ మరి ఉన్నతాధికారులు కానీ మండల అభివృద్ధికి అందరూ కూడా సహకరించాలని, మేమందరూ కూడా పనిచేయడానికి మా ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీలు కానీ ఆల్రెడీ వర్క్స్ ప్రపోజల్స్ కూడా ఇచ్చారు. అవన్నీ కూడా ఇస్తే వాళ్ళు చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి అమర్యాదగా ప్రవర్తించే ఎంపీడీఓ పైన తక్షణమే కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి. మరి బాగా పనిచేసేటువంటి ఎంపీడీఓలు వేస్తే మండలాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు తీసుకెళ్ళడానికి మా ఎంపీపీ గారు, మండల ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీ కానీ అందరూ కూడా ముందుంటారని తెలియజేస్తూ, ఖచ్చితంగా కలెక్టర్ గారు దయచేసి ఇలాంటి, ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారం అంబేద్కర్ గారు మాకు అవకాశం ఇస్తే ఎంపీపీలు గాను జెడ్పీటీసీలు గాను ఎస్సీలు బీసీలు వచ్చాము. ఇలాంటి ఎంపీడీఓల ద్వారా మమ్మల్ని అవమానపరుచుకున్న, అవమానానికి గురి కాకుండా ఇప్పుడే రాష్ట్రంలో ఎంతోమంది ఎస్సీల పైన దాడులు జరుగుతున్నాయి, అవమానాలు జరుగుతున్నాయి. అలాంటి అవమానము ఈ మండలంలో ఇంతవరకు జరగలేదు, ఫస్ట్ టైం జరిగింది. కాబట్టి దీని అధికారులు తక్షణమే ఇతని పైన చర్యలు తీసుకొని ఇతన్ని ఇక్కడి నుంచి సస్పెండ్ చేసో లేకుంటే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి పంపించాలని మేము ఉన్నత అధికారులు కోరుకోవడం జరుగుతుంది.
సురేష్.